అందరికీ అక్షయ తృతీయ శుభాకాంక్షలు. అక్షయ తృతీయ అనగానే మనందరికీ కూడాను ఎంతో ఆనందం కదా, బంగారం కొనుక్కోవాలి అనేటటువంటి ఆనందం, ఆతృత మనందరిలో ఉంటుంది. అయితే ఈ అక్షయ తృతీయ నాడు ఏది చేసినా కూడా, ఏ చిన్న పుణ్య కార్యం చేసినా కానీ, ఏ చిన్న దానం చేసినా కానీ అది అక్షయం అవుతుంది అని చెప్పి చెప్తారు పెద్దలు. ఈ అక్షయ తృతీయ నాడు బంగారమే కొనాలి అనేటటువంటి ఒక ఆలోచన అందరిలో ఉంది. అయితే ఈ అక్షయ తృతీయ అనేటటువంటిది ఎంతో పరవడి. ఈ రోజున అనేకమైనటువంటి విషయాల సమాహారం ఈ అక్షయ తృతీయ. ఈ అక్షయ తృతీయ నాడే మహాభారతం ప్రకారం కనుక మనం గమనించినట్లయితే శ్రీకృష్ణుడు పాండవులకి వనవాస సమయంలో అక్షయ పాత్రనిచ్చినటువంటి రోజు ఈ రోజే. ఈ అక్షయ తృతీయ వైశాఖ మాసంలో శుక్లపక్షంలో వచ్చేటటువంటి తదియ రోజునే. అదేవిధంగా కృతయుగంలో ఉగాది జరిగింది కూడాను ఈ రోజే. అదేవిధంగా అన్నపూర్ణాదేవి ఆవిర్భవించినటువంటి రోజు ఈ రోజే. పరశురాముడు జయంతి ఈ రోజే. మనకు తెలుసు, దశ అవతారాల్లో ఆరవ అవతారము పరశురామ అవతారము. అదేవిధంగా పరశురాముడు మనకి సప్త చిరంజీవుల్లో కూడా ఉన్నారు. అశ్వత్థామో బలిర్వ్యాసో హనుమాంచ విభీషణ కృప పరశురామచ్చ సప్తైదే చిరంజీవిన అని చెప్పి చెప్తారు. ఈ సప్త చిరంజీవుల్లో కూడాను పరశురాముడు ఉన్నారు. అదేవిధంగా మనకి దశ అవతారాల్లో మత్స్య, కూర్మ, వరాహ, నారసింహ, వామన, పరశురామ, శ్రీరామ, శ్రీకృష్ణ, బౌద్ధ, కలికి అనేటటువంటి దశ అవతారాల్లో ఆరవ అవతారము కూడాను పరశురామ అవతారము. ఈ పరశురామ జయంతి కూడాను నేడే. అదేవిధంగా మనకి సింహాచలము, సింహాచలం అనగానే అప్పన్న స్వామి గుర్తుకొస్తాడు కదా. చందనోత్సవం జరిగేది కూడాను ఈరోజే. ఇన్ని ఉన్నాయి ఈ రోజున. అదేవిధంగా వ్యాస భగవానుడు గణపతి కలిసి మహాభారతాన్ని రచించినటువంటి రోజు కూడాను ఈరోజే. ఈ రోజున కుబేరుడు లక్ష్మీదేవిని పూజించాడు. లక్ష్మీదేవిని కుబేరుడు పూజించినటువంటి రోజు కూడా ఈరోజే. అందుకు కుబేరుడికి దేవతలందరూ కూడాను ధనాధిపత్యాన్ని అప్పగించారు అని చెప్పి చెప్తారు. గంగానది స్వర్గం నుండి భూమిపైకి వచ్చినటువంటి రోజు కూడా ఈరోజే. ఇంతటి పరవడి ఇన్ని జరిగినటువంటి ఈ రోజు ఈరోజు అక్షయ తృతీయ. ఈ అక్షయ తృతీయ నాడు మనం చేసేటటువంటి ఏ చిన్న పూజ అయినా, ఏ చిన్న కార్యక్రమం అయినా, ఏ చిన్న దానమైనా కూడాను అక్షయ ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి అందరినీ కూడాను ఆ అమ్మవారు అనుగ్రహించాలి అని చెప్పి అందరి ఇళ్లల్లోనూ అక్షయంగా వారు ఏవైతే కోరుకున్నారో ఆ అష్టలక్ష్ములు కొలువు ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి అక్షయ తృతీయ శుభాకాంక్షలు.